Good morning Lucky. Good morning Charlamma. ఏ ఏ, ఏ, ఇట్రా. ఏ చార్లీ, నీకు కొట్లాడుకోవడం ఏంది? లక్కీ, ఏం చేస్తున్నా? పెత్తనాలకు వెళ్ళాలా పొద్దు పొద్దున్న? ఉం. కానీ చార్లీ లక్కీ, అబ్బా, వాళ్ళ ఫైటింగ్ వింటలేదు. దానికి భయమేసి వెళ్ళి కూర్చుంది. పాప కానీ చూడు ఎంత చక్కగా చూస్తున్నాడు వాళ్ళిద్దరు ఆడుకుంటుంటే. కానీ చార్లీ కానీ అస్సలు కాదు. ఏంటి? అమ్మో అమ్మో అమ్మో, ఎక్కడ తగులుతాయో అని భయం. విచిత్రమైన ఆట, క్రూరమైన ఆట. మేము నేను ఎక్కడుంటే అక్కడే. గనీ బాయ్. అలసిపోయామ్మా, అలసిపోయినా నేను ఎందుకు కోరుకుంటుంది అది? నీ తాడు తీసిద్ది. తింగర చార్లీ. అమ్మయ్య, వదిలేసింది. లక్కీ డల్ అయిపోతుంది. కానీ ఇక్కడ వెళ్ళాడు. గుడ్ బాయ్ కానీ. చూడు మళ్ళీ ఎట్లా వెళ్ళి ముచ్చట్లు ఆడుకుంటారు ఇద్దరు. కాసేపు ఆట, కాసేపు గొడవ, కాసేపు కొట్లాడుకోవడం అన్నీ. కానీ బాయ్ చార్లీ పాపాయ్.